Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nagesh Rao, and the clinic name is NeoCare Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 2024 సంవత్సరంలో సింహరాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం గమనిద్దాం. మరి మే నెలలో ముఖ్యమైన గ్రహాలు మార్పు సింహరాశి వారికి చాలా అనుకూలంగా రావడం జరిగింది. ముఖ్యంగా గురుగ్రహం దశమ స్థానంలోకి రావడం, అలాగే కుజుడు అష్టమ స్థానంలోకి రావడం, ఇవి ఒక అనుకూలమైనటువంటి మార్పులుగానే చెప్పచ్చు. ఎందుకంటే ఈ రెండు కూడా సింహరాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలు. కుజుడు ఈ రాశి వారికి యోగకారకుడు. అలాగే రాష్ట్రాధిపతి రవి మే నెల 14 వరకు ఉచ్చ స్థానంలో ఉండడం, మే 14 తర్వాత దశమ స్థానంలోకి రావడం, ఇవన్నీ కూడా స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అధికార స్వీకారం, పదవీ యోగం, అధికార హోదా లభించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గురువు దశమ స్థానంలోకి రావడం వల్ల, అంటే ఇక్కడ రెండు రకాలుగా మనం ఈ విషయాన్ని మనం గమనించవచ్చు. గురువు పంచమాధిపతి, అలాగే దశమాధిపతి, అష్టమాధిపతి. అంటే ఈ రెండు ఫలితాలు గురువు మీకు సంవత్సరంలో ఇవ్వడం జరుగుతుంది. పంచమాధిపతిగా మీకు సంతాన సంబంధించిన విషయాల్లో అనుకూలత, మీ టాలెంట్కి తగిన గుర్తింపు, ఇవన్నీ వృత్తిలో కనబడుతుంటాయి. అలాగే అష్టమాధిపతిగా ఆకస్మిక సంఘటనలు, విజ్ఞానం పెంచుకోవడం, ఆరోగ్యం బాగుపడడం, కొత్త విషయాలు తెలుసుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే ముఖ్యంగా ఇది ఎందుకు ప్రస్తావించడం జరిగిందంటే, దశమ స్థానంలోకి అష్టమాధిపతి వచ్చినా పంచమాధిపతి వచ్చినా వృత్తిలో కంపల్సరీగా మార్పు రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ గురువు దశమ స్థానంలో రావడం వల్ల గతంలో మీరు మీ అర్హత కన్నా తక్కువ ఉద్యోగం చేయడం వల్ల మీ అర్హతని ప్రభుత్వం వారు, మేనేజ్మెంటు ఓటర్లో గుర్తించడం వల్ల మీకు ఒక మంచి అధికార హోదా కలిగినటువంటి పదవి రావడం జరిగే అవకాశం ఉంది. అంటే గురువు దశమ స్థానంలో ఉండడం వల్ల అధికార హోదా, ముద్రణాధికారం లాంటి ఉద్యోగం రావచ్చు. అది ఒక పాయింట్. ఇంకొక యాంగిల్లో ప్రయత్నిస్తే అష్టమాధిపతి దశమ స్థానంలోకి వచ్చినప్పుడు ఆకస్మికంగా మీ పై అధికారులు సెలవు పెట్టడం వల్ల, వాళ్ళు లీవ్లో వెళ్ళడం వల్ల, లేదంటే వాళ్ళు పదవీ విరమణ చేయడం వల్ల వాళ్ళ యొక్క ఉద్యోగంలోకి అంటే వాళ్ళ యొక్క హోదాలోకి మీరు ప్రవేశించే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఏంటంటే మీకు అనుకోకుండా మీకు వృత్తిలో అభివృద్ధి రావడం, ఇతరుల యొక్క నష్టం మీకు లాభంగా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఒక రాజకీయ రంగంలో ఉంటే సడన్గా అతనికి ఏదో ఇబ్బంది అయితే ఆ ప్లేస్లోకి మీరు రావచ్చు అనుకుందాం. అటువంటి యోగం ఈ రాశిలోకి ఏర్పడింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నించే వాళ్ళకి, ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో అనుకున్న వాళ్ళకి ఇమీడియట్గా కాకపోయినా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ రాశి వారు ఒక గౌరవప్రదమైన ఉద్యోగాన్ని సంపాదిస్తారు. సో ఇక రవి భాగ్యస్థానంలో ఉచ్చులో ఉన్నాడు. కంపల్సరిగా జాతకుడి యొక్క హోదా పెరుగుతుంది, మంచి గుర్తింపు లభిస్తుంది. అది మూడు విధాలుగా పనిచేస్తుంది. రాశ్యాధిపతిగా ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల వ్యక్తిగతంగా మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు, సంఘంలో గౌరవం పెరుగుతుంది. అలాగే రవి తండ్రి కారణం అవటం వల్ల మీరు ఒకవేళ బాల్యంలో యవ్వనంలో ఉంటే మీ తండ్రి గారికి ఒక మంచి హోదా రావడం కానీ, వారి కీర్తి ప్రతిష్టలు పెరగడం కానీ రావచ్చు. అదే మీరు పెద్దవారంటే మీ సంతానానికి అభివృద్ధి రావచ్చు. మొత్తం మీద మీ కుటుంబంలో ఒకరికి కానీ మీకు కానీ ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. ఇంచుమించుగా మే 14 వరకు. మే 14 తర్వాత రవి దశమ స్థానంలోకి వచ్చి గురువుతో కలిసి ఉండడం వల్ల ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం కానీ, ప్రభుత్వ పదవి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా వృత్తిలో చాలా స్ట్రిక్ట్గా, చాలా నిజాయితీగా ఉంటారు. ఇది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారికి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, స్వతంత్ర వృత్తిలో ఉన్న వాళ్ళకి రవి బలం చాలా అనుకూలంగా ఉంటుంది మే 14 తర్వాత. అలాగే శుక్రుడు ప్రస్తుతం భాగ్యస్థానంలో ఉన్నాడు. స్త్రీలకి సౌభాగ్య యోగాన్ని ఇచ్చే శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల స్త్రీలకి హోదా పెరుగుతుంది, వారికి కూడా సంతాన భాగ్యం కలుగుతుంది. మొత్తం మీద మే 19 తర్వాత శుక్రుడు కూడా దశమ స్థానంలోకి రావడం, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కానీ అభివృద్ధి కానీ ఇది స్త్రీలకు బాగా ఉపయోగపడుతుంటుంది. శుక్రుడు ఎప్పుడైతే దశమ స్థానంలోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి రవిని అంటే లగ్నాధిపతిని అలాగే గురువుని కలటం వల్ల తెలివితేటల ద్వారా మీ యొక్క సామర్థ్యం ద్వారా ఖచ్చితంగా మంచి హోదా కలిగినటువంటి ఉపాధి అవకాశాలు లభిస్తే చాలా వరకు సింహరాశి వారు స్వతంత్ర వృత్తి కోరుకుంటారు. కాబట్టి మరి దశమ స్థానం తులారాశి బలంగా ఉన్నవాళ్ళు సింహరాశి వారు ఎక్కువగా సినిమా రంగంలో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉంటారు.
లేదా ఇండిపెండెంట్గా చార్టెడ్ అకౌంటెంట్, డైరెక్టర్లు వాళ్ళకి ఖచ్చితంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది, బాగుంది. అయితే కుజుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని అనుకోని చికాకులు ఏర్పడడం జరిగే అవకాశం ఉంది. కొన్ని ఆకస్మిక సంఘటనలు, అంటే రాహువు కుజుడు కలిసి ఉండడం వల్ల ఏంటంటే జాతకుడు గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు వెలుగులోకి రావడం వల్ల కానీ, లేదా మీ మీద మీకు అపోజిషన్ వారు కానీ గిట్టని వారు కానీ చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి మిమ్మల్ని అన్పాపులర్ చేసే కార్యక్రమాలు కూడా చేపట్టవచ్చు. అనుకోకుండా మిమ్మల్ని ఏదన్నా ఒక నేరారోపణ మీ మీద రావచ్చు, లేదంటే ఏదన్నా ఒక క్రైమ్లో ఇరుక్కోవచ్చు, చెయ్యని నేరానికి మీ మీద నింద కూడా రావచ్చు. సో ఇటువంటి కుజరాహులు అష్టమ స్థానంలో ఉండడం వల్ల అనుకోని ఇబ్బందులు మీకు రావచ్చు, చెయ్యని తప్పుకి ఏదన్నా నిందారోపణ రావచ్చు. ఏదైనా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ రిస్క్ సంబంధించిన వృత్తుల్లో ఉన్నవాళ్ళు కానీ, అలాగే కొన్ని డిపార్ట్మెంట్లో కానీ, రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తగు విధమైనటువంటి జాగ్రత్తలో వెళ్ళాలి తప్ప ఎక్కడ పడితే అక్కడికి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడం వల్ల కొంత ప్రమాదం ఉన్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది కలిగే ఉంది. అలాగే ప్రమాదకర వృత్తిలో ఉన్నవాళ్ళు, వాహనాలు వేగంగా నడుపుతున్న వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అష్టమంలో ఉన్నటువంటి ఈ కుజ రాహులు అనుకోకుండా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సో ఓవరాల్గా మనకు ప్రయత్నం చేసినప్పుడు ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా 8, 9, 10 స్థానాల్లో కేంద్రీకృతం ఉన్నాయి. మరి 9, 10 స్థానాలు మంచిగా కానీ అష్టమంలో 3 గ్రహాలు సంచరించడం, ముఖ్యంగా ఈ మే 10వ తారీఖు తర్వాత మే 10వ తారీఖు నుంచి జూన్ 1వ తారీఖు వరకు మరి అష్టమ స్థానంలో కుజరాహుల కలయిక ఈ simha rasi వారికి ఖచ్చితంగా ఒక బ్లేమ్ కానీ, ఒక నేరారోపణ కానీ, లేదంటే ఏదన్నా చికాకులు ఇరుక్కోవడం కానీ, ప్రమాదం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ ఎక్కువగా దైవ ప్రార్థన, హనుమాన్ ఆరాధన, సూర్య నమస్కారం లాంటివి చేసుకోవడం వల్ల కొంత అనుకూలంగా ఉంటుంది. పైపెచ్చి ఏంటంటే ఈ కుజుడు అష్టమ స్థానంలో ఉంటూ రాహుకేతు యాక్సెస్లో ఉండడం ఇవన్నీ కూడా కొంత ఇబ్బందిని తెలియజేస్తున్నాయి. కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కేతువు కొంతవరకు కొంత జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అదే దగ్గర వాళ్ళే, సొంత వాళ్ళే మీకు మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ప్రతి వారిని నమ్మడం కూడా అంత శ్రేయస్కరమైన విషయం కాదు. కాబట్టి ముఖ్యంగా దగ్గర వాళ్ళని అసలు నమ్మడం అంత మంచిది కాదు. వృత్తిపరమైన రహస్యాలు కానీ, వ్యాపార లావాదేవీలు కానీ ఇతరులకి తెలియకుండా జాగ్రత్త పడడం అన్నది ఈ వారంలో, ఈ నెలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే కొన్ని గ్రహాలు బలంగా ఉన్నప్పుడు కూడా, అంటే ఈ గ్రహాలు ఎక్కువ మీకు వృత్తిలో మార్పు, అధికార హోదా పెరగడం, కొన్ని అనుకూల పరిస్థితులు చెప్తున్నాయి. అలాగే కొన్ని అనుకోని చికాకులు ఏర్పడుతున్నాయి. సో ఏదన్నా మంచిని మనం చక్కగా ఆస్వాదించవచ్చు, కానీ చెడు కార్యక్రమాలు పోవాలంటే ఆ సంబంధించినటువంటి గ్రహాలకి మనం పరిహారం చేసుకోవడం మంచిది. అంటే రాహుగ్రహ అనుగ్రహం కోసం వీలైతే దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవడం, ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోవడం కానీ, చండీ హోమం లాంటివి చేయించుకోవడం కానీ చేసుకోవడం. కుజుడు అనుగ్రహం కావాలంటే కంపల్సరిగా మరి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణ, అలాగే వారి వారి ప్రాంతాలను బట్టి వాళ్ళ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని కానీ హనుమత్ క్షేత్రాన్ని కానీ దర్శించడం వల్ల విధి విధానంగా, ముఖ్యంగా సింధూరంతో ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఎంత గొప్ప ఇబ్బంది అయినా ఖచ్చితంగా స్వామి అనుగ్రహంతో తొలగిపోతుంది. కాబట్టి అదొకటి ఖచ్చితంగా ఈ simha rasi వారు ఈ నెలలో ఒక మంగళవారం అయినా చేయడం, కంపల్సరీగా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల జాతకుడు ఎటువంటి సమస్యల నుంచన్నా సునాయాసంగా బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.